అందరినీ వీడియో తీస్తుంది కదా, ఎప్పుడు కెమెరా వెనకాలే ఉండే యశు అందరికీ వాయినాలు ఇచ్చేటప్పుడు కవర్ చేసింది కాబట్టి మేము అందరం ఇప్పుడు యశుని కవర్ చేస్తున్నాం. చూడండి ఎంత ముద్దు కూర్చుందో గౌరమ్మలాగా. రండి, అందరం కలిసి ఇప్పుడు వాయనం ఇస్తాం అనమాట యశమ్మకి. ఇటు సైడ్ రండి,
ఒకరి ఇటు రండి.
ఇస్తినమ్మ వాయనం.
గట్టిగా
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మమ్మ వచ్చింది.
అబ్బో, ఇదన్నమాట. అందరూ వేసుకోండి యశుకొక ఓ ఓ ఓ. నేనే వేస్తుందా? అందరితో నేర్పించుకో ఈరోజు, నీకు అందరు ఆశీర్వాదం కావాలి. మా ఇద్దరికి అందరు వేయండి. ఆంటీ అమ్మ రండి, ఆంటీ రండి, కొంచెం గట్టిగా దీవించండి.
ఏమని దీవించాలి? బాగా డబ్బులు సంపాదించండి, మంచిగా తిరగండి రండి.
తదాస్తు తదాస్తు తదాస్తు.